చూడండి, చపాతీ ఎలా చేయాలనో ఒకసారి చూద్దాం. పిల్లోళ్ళకి చాలా ఇష్టమైన చపాతీ ఎలా చేయాలనో చూడండి లాస్ట్ వరకు. కారం అండి, ఉప్పు కారము చల్లేసుకున్నాము. పిల్లలు చాలా ఇష్టపడతారండి చప్ప ఇది పరోటా చాలా బాగుంటుంది టేస్టీగా. చూడండి చూడండి ఇలా రుద్దేసుకోవాలి. రుద్దేసుకొని ఇలా ప్లేట్లో లైన్గా పెట్టేసి మనం కాల్చుకోవాలి. చూడండి, చాలా నీట్గా చాలా బాగా వస్తాయండి చపాతీ. పిల్లోళ్ళకి చాలా ఇష్టం అదే. కొంచెం లైట్గా ఆయిల్ వేసుకున్నాము. చూడండి, చూడండి ఎంత బాగా వచ్చినాయో. చపాతీ కూడా చాలా బాగుంటుందండి. చూడండి, సూపర్గా ఉన్నాయి చప్ప పరోటా. చపాతీ అంటే ఇది పరోటా అంటారు. ఓకేనండి, మీరు కూడా ట్రై చేసి చూడండి. పిల్లలు చాలా హ్యాపీగా చాలా బాగా తింటారు. ఇవి ఉప్పు ఉప్పుగా కారం కారంగా బాగుంటాయి. మాకు వద్దు మేము చపాతీ తినలేమన్న పిల్లోళ్ళు కూడా హ్యాపీగా తింటారు ఈ చపాతీ. ఇలా చేసినామంటే పరోటా పిల్లోళ్ళు చాలా ఇష్టపడతారు. కొంచెం ఇక్కడ ఆరినట్టుంది, ఒక రవ్వ కొంచెం ఆయిల్ వేసుకున్నాము. ఓకేనండి, మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రెడీ అండి. ఈ విధంగా చేసుకుంటే పిల్లలు చాలా హ్యాపీగా తింటారు. చూడండి, రెడీ అయిపోయినాయి. ఎంత స్మూత్గా ఉన్నాయి చూడండి. చూడండి పరోటా చూడండి, పొరలు పొరలుగా వేడిపోయింది చూడండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. ట్రై చేసి చూడండి.